బ్రేకింగ్ చూసిన మేడిగడ్డలో డ్రోన్ ఎగరవేత కేసులో బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. కేటీఆర్, బాల్కసుమన్, గండ్రలు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. క్వాష్ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా వేసింది. ఎస్, లేటెస్ట్ అప్డేట్స్ ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్, క్రైమ్ కరస్పాండెంట్ అమరేందర్ సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. ఈ బీఆర్ఎస్ నేతలు అమర్ ఆల్రెడీ హైకోర్టును ఆశ్రయించారంటున్నారు.
రమణబాబు, మాజీ మంత్రి ప్రస్తుత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. తనపైన నమోదైనటువంటి భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ పిఎస్ లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ ఎఫ్ఐఆర్ ను వెంటనే కొట్టివేయాలంటూ కూడా క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ క్వాష్ పిటిషన్ సంబంధించి కూడా ఇవాళ విచారణ అయితే కొనసాగింది. అయితే ఏదైతే ఆ కేటీఆర్ తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు గండ్ర వెంకటరమణారెడ్డి, మరోవైపు బాల్క సుమన్ ముగ్గురు పైన కూడా మహదేవ్పూర్ పిఎస్ లో కేసు కూడా నమోదైంది. ఏదైతే అక్రమంగా డ్రోన్ ఎగరవేశారు, ఎలాంటి పర్మిషన్ లేదంటూ కూడా ఒకవైపు ఫిర్యాదు చేస్తే, మరోవైపు ఎలాంటి సందర్శనకు సంబంధించి కూడా పర్మిషన్ లేకుండా హడావుడి చేసి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారంటూ కూడా ఇంజనీర్ సంబంధించిన మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శనలో భాగంగా ఇంజనీర్ ఫిర్యాదు చేశాడు. ఆ ఇంజనీర్ ఫిర్యాదు చేసిన ఆధారంగా మహదేవ్పూర్ పోలీసులు ఇటు మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు గండ్ర వెంకటరమణారెడ్డి, ఇటు బాల్క సుమన్ ముగ్గురు పైన కూడా కేసు కూడా నమోదు చేశారు. ఈ కేసు పూర్తిగా అక్రమం అంటూ కూడా మాజీ మంత్రి కేటీఆర్ హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఇవాళ క్వాష్ పిటిషన్ వేయగా క్వాష్ పిటిషన్ సంబంధించి కూడా విచారణ అనేది కొనసాగింది. విచారణకు సంబంధించి చూసుకుంటే ఏదైతే అక్రమంగా నా పైన కావాలనే కేసు పెట్టారు, సందర్శన చేశాం, ఏదైనా ప్రభుత్వ ప్రాజెక్టులను సందర్శిస్తే మా పైన కేసులు నమోదు చేయడం ఏంటి అని కూడా ఈ గ్రౌండ్ పిటిషన్ సంబంధించి కూడా క్వాష్ పిటిషన్ లో మెన్షన్ చేశారు. వెంటనే ఈ కేసును కొట్టివేయాలి, మహదేవ్పూర్ పోలీసులు కావాలనే దీనికి సంబంధించి అక్రమంగా కేసులు పెట్టాలంటూ కూడా క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ కేసుకు సంబంధించి ప్రతివాదులు ఎవరైతే ఉంటారో ఇంజనీర్ తో పాటు ఇటు పోలీసులకు కూడా high court సంబంధించిన నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఈ కేసుకు సంబంధించి తదుపరి విచారణ 4 రోజుల పాటు, 4 వారాల పాటు కూడా విచారణను కూడా high court వాయిదా వేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించి కూడా అతనిపై డ్రోన్ అక్రమంగా ఎగరవేశారు. ఆ మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించి కూడా చిత్రాలన్నింటినీ కూడా డ్రోన్ ద్వారా కెమెరాలో బంధించారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో వైరల్ చేశారు. పూర్తిగా ప్రభుత్వ ప్రతిష్టను కూడా దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్ ఎవరైతే ఉంటారో వీళ్ళు సందర్శనకు అనుమతి కోరకపోవడం, ఆ అనుమతి లేకుండా అందులోకి ఎంట్రీ కావడం, వీటన్నిటికి సంబంధించి కూడా ఫిర్యాదు చేయడంతోనే మహదేవ్పూర్ పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేశారు. డ్రోన్ అక్రమంగా ఎగరవేశారు. ప్రభుత్వ వ్యవస్థ ఆస్తిని ఏదైనా చిత్రీకరించాలంటే తప్పనిసరిగా పర్మిషన్ ఉండాలి. ఇలాంటి పర్మిషన్ లేకుండా చేయకపోవడంతోనే ఇంజనీర్ ఫిర్యాదు మహదేవ్పూర్ పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. దీంతో ఏదైతే కేటీఆర్ ముగ్గురు మరో ఇద్దరు పైన కూడా కేసు నమోదైంది. మరి చూడాలి, వచ్చే 4 వారాల తర్వాత ఈ కేసు విచారణ కూడా వాయిదా వేసింది కాబట్టి ప్రతివాదులకు కూడా నోటీస్ జారీ చేశారు. మరి పోలీసులు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Ramana Babu.
Okay, thank you Amar.